Our Madan news channel. తమ తండ్రి దివంగత బీసీ గుర్రెడ్డి జ్ఞాపకార్థం గత ముప్పై సంవత్సరాలుగా పేద విద్యార్థులకు ప్రతి ఏడాది దుస్తులు పంపిణీ చేయడం జరుగుతోందని ఉమ్మడి కర్నూలు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ మాజీ మెంబర్, banaganapalle మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో శనివారం నాడు banaganapalle పట్టణంలోని ఓ పాఠశాలలో చదువుతున్న నూట అరవై మంది విద్యార్థులకు తన సొంత డబ్బులు లక్ష ఇరవై వేలతో దుస్తులను బీసీ రాజారెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి పాఠశాల ఆవరణకు చేరుకోగానే పాఠశాల యాజమాన్యం ఆయనను పూలమాలలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఇదిలా ఉండగా బీసీ రాజారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేటి ఆధునిక ప్రపంచంలో జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయే పరిస్థితి నెలకొందని, కనిపించే దైవం తల్లిదండ్రులేనని బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. తమ కుటుంబం ఈనాడు ఈ స్థాయిలో సమాజ సేవ చేయడానికి ప్రధాన కారణం తమ తల్లిదండ్రులైన దివంగత బీసీ గుర్రెడ్డి, బీసీ లక్ష్మమ్మ దంపతులే కారణమని బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. తమ తల్లిదండ్రుల స్ఫూర్తితోనే తనతో పాటు తన సోదరులు దివంగత బాల తిమ్మారెడ్డి, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ రామనాథరెడ్డిలు సమాజాభివృద్ధి కోసం, banaganapalle పట్టణ ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. ఎంతోమంది మేధావులను, అబ్దుల్ కలాం లాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి ఉన్నతమైన స్థాయిలో ఎదగాలని బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. కాగా ఈ సందర్భంగా banaganapalle ఉప సర్పంచ్ బురానుద్దీన్ మాట్లాడుతూ, banaganapalle శ్రీమంతునిగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం, జలదాతగా పేరు తెచ్చుకున్న బీసీ రాజారెడ్డి సేవలు శాశ్వతమైనవని పేర్కొన్నారు. బీసీ రాజారెడ్డి తమ సొంత నిధులతో అంధులకు ప్రతి నెల పింఛన్ పంపిణీ చేయడం జరుగుతోందని పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.